Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. మోరంపూడి ఎఫ్ఓబి నిర్మాణ పనులను పరిశీలించిన ఎంపీ భరత్. రాజమండ్రి నగర నడి ఒడ్డున ఉన్న మోరంపూడి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులను ఎంపీ మార్గాని భరత్రామ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్రామ్ మీడియాతో మాట్లాడుతూ, రాజమండ్రి నగర నడి ఒడ్డున ఉన్న మోరంపూడి జంక్షన్ వద్ద అనేక ప్రమాదాలు జరిగి ఎంతో మంది మృత్యువాత పడ్డారని, దీనిని దృష్టిలో ఉంచుకుని ఎలాగైనా ఇక్కడ ఎఫ్ఓబి నిర్మించాలని పట్టుదలతో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి నిధులు శాంక్షన్ చేయించడం జరిగిందన్నారు. ఒకసారి ఎఫ్ఓబి శాంక్షన్ అయ్యి రద్దయితే తిరిగి శాంక్షన్ కావడం చాలా కష్టమని తెలిపారు. అయితే మోరంపూడి జంక్షన్ వద్ద ప్రమాదాలు, ఇక్కడ ఎఫ్ఓబి ప్రాధాన్యతను కేంద్ర జాతీయ రహదారుల శాఖకు, సంబంధిత కేంద్ర శాఖ మంత్రికి లోక్సభలోనూ పదే పదే వివరించగా ఎట్టకేలకు శాంక్షన్ చేయించగలిగామని తెలిపారు. ఈ విషయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సహకారం కూడా ఎంతో ఉందన్నారు. ఈ మోరంపూడి జంక్షన్ వద్ద ఎఫ్ఓబి నిర్మాణం పూర్తయిన తర్వాత బొమ్మూరు, వేమగిరి, లాలా చెరువు, దివాన్ చెరువు జంక్షన్ల వద్ద శాంక్షన్ అయిన ఎఫ్ఓబి నిర్మాణాలకు కూడా శంకుస్థాపన చేసి పనులు ప్రారంభిస్తామని ఎంపీ భరత్ తెలిపారు.
రేపు రేపు ఎక్కించేస్తారా?
లేదు సార్, 16కి మినిమం 4 డేస్ పడుతుంది, 4-5 డేస్ పడుతుంది. ఇది మార్నింగ్ నుంచి ఇంకా రేపు ఇంకా అంటే లొకేషన్కి ఒకటి అయ్యింది సార్.
అది అది పెద్దదండి అది.
లేదు, అన్నీ సేమ్. ఇక్కడ పెద్ద
ఎంత 60 ఫీటా?
60 ఫీట్ అంటే అంత కొద్దిగా తక్కువ అండి, 60 ఫీట్
ఎంత పిల్లర్ 60 కదా?
లేదండి, 15, 45, 15 మీటర్లు మనకి. ఇది 25 మీటర్స్ అంటే 80 అడుగులు. ఇది మధ్యలో అది
కాదు, 200 ఓపెనింగ్ చెప్పారు కదా, 200 ఓపెనింగ్ చెప్పారు కదా, అది 60 ఇది 60, మధ్యలో 80.
మళ్ళీ 60 60 వచ్చింది. ఇది 80 సార్, అది 40 ఒకటి. పెద్దనా?
సార్, నేను చేస్తాను. సార్తో పాటు ఉన్నాను సార్. సార్తో పాటు ఉన్నాను, నేను చేస్తాను. నేను మాట్లాడతాను.
ఆల్రెడీ
దిగిపోతాను ఒకటి.
తెగిపోతే
ఈ ఒకటి చాలా వీడియోలో చూస్తున్నాం కదా బోర్డు. ఈ ఒకటి వదిలేస్తుంటే.
ఇటు వెళ్ళేవాళ్ళు రిస్కే. ట్రాఫిక్ ఆఫ్ చేయబోయారా?
పైకి
కాదు, వెళ్ళకుండా ఆపపోయారా?
లేదు, ఓవర్లోడ్.
ఇదిగోండి, ఒకసారి బొమ్మూరు సిఐ చేయండి. ఆ? Sir, traffic CI.